ఇస్రోలో ఉద్యోగం సాధించాలనేది మీ కల అయితే ఆ కలను నిజం చేసుకునే సమయం వచ్చేసింది. భారతదేశానికే గర్వకారణమైన ఇస్రోలో చేరడానికి ఒక అద్భుతమైన అవకాశం మన ముందుకొచ్చింది. సో ఈ వివరాలన్నీ చాలా జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఇది ఏదో ఒక మామూలు ఉద్యోగం కాదు. ఇది ఏకంగా ఇస్రోలో ఉద్యోగం. దేశం గర్వించే ప్రయోగాల్లో పాల్పంచుకునే అవకాశం అన్నమాట. మరి ఈ ఉద్యోగాలు ఎక్కడ అనుకుంటున్నారా? మనందరికీ తెలుసు, రాకెట్లు ఆకాశంలోకి దూసుకెళ్లే ప్రదేశం, భారతదేశ అంతరిక్ష కలలకు కేంద్రమైన శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్లో. ఒకటి రెండు కాదు, ఏకంగా 141 పోస్టులు. అంటే ఎంతో మందికి ఇస్రోలో అడుగుపెట్టే సువర్ణావకాశం దక్కబోతోంది.
ఇక ఈ నోటిఫికేషన్లో ఉన్న అత్యంత గొప్ప విషయమేంటో తెలుసా? కేవలం పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్లకే కాదు, 10th పాసైన వాళ్ల దగ్గర్నుంచి ITI, Diploma, Degree ఇలా రకరకాల క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరికీ ఇందులో అవకాశాలున్నాయి.
అన్నింటికన్నా ముఖ్యంగా ఇదొక పర్మనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. అంటే లైఫ్లో సెటిల్ అయిపోయినట్టే. పూర్తి వివరాలు, ఎలా అప్లై చెయ్యాలి అనే విషయాలు తెలుసుకోవాలంటే ఈ వివరణను చివరి వరకు చూడండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందనిపిస్తే ఇప్పుడే ఒక లైక్ చేయండి, ఇది మరింత మందికి చేరుతుంది.
సరే, ఇక ఆలస్యం చేయకుండా అసలు వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏ ఏ పోస్టులున్నాయి, ఎన్ని ఖాళీలున్నాయో చూద్దాం.
చూశారు కదా, ఇక్కడ Scientist, Engineer లాంటి కీలకమైన పోస్టుల నుండి టెక్నికల్ అసిస్టెంట్, సైంటిఫిక్ అసిస్టెంట్ పోస్టుల వరకు చాలా ఉన్నాయి. ముఖ్యంగా Technician బి పోస్టులు ఏకంగా 69 ఉన్నాయి. అంతేకాదు, Cook, Driver లాంటి ఇతర పోస్టులకు కూడా అవకాశం కల్పించారు.
ఇక అందరూ ఎదురుచూసే విషయం, అసలు ఈ ఉద్యోగాలకు కావాల్సిన అర్హతలేంటి, వయస్సు ఎంత ఉండాలి, జీతం ఎంతొస్తుంది, ఆ ముఖ్యమైన వివరాలను ఇప్పుడు చూసేద్దాం.
చూడండి, ప్రతి పోస్టుకు దానికి తగ్గట్టుగా ప్రత్యేకమైన అర్హతలున్నాయి. ఉదాహరణకు Scientist పోస్టుకు M.Tech అవసరం. అదే టెక్నికల్ అసిస్టెంట్ పోస్టుకు Diploma ఉంటే చాలు. ఇక Cook పోస్టుకైతే 10th పాస్తో పాటు 5 ఏళ్ల అనుభవం అడుగుతున్నారు. సో మీ క్వాలిఫికేషన్కు ఏది సరిపోతుందో చూసుకోవాలి.
వయస్సు విషయానికి వస్తే నవంబర్ 14, 2025 నాటికి మీ వయస్సు 18 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక రిజర్వేషన్ కేటగిరీల ప్రకారం ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్ల వరకు వయో పరిమితిలో సడలింపు కూడా ఉంటుంది.
ఇక అందరి ఫేవరెట్ టాపిక్ జీతం. స్టార్టింగ్లోనే నెలకు సుమారు 30,000 రూపాయల నుండి మొదలై పోస్టును బట్టి, అనుభవాన్ని బట్టి నెలకు 87,000 రూపాయల వరకు సంపాదించే అవకాశముంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఇంత మంచి శాలరీ అంటే నిజంగా గ్రేట్ కదా.
ఓకే, ఇవన్నీ బాగున్నాయి. మరి అప్లై చేసుకోవటం ఎలా? ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇది చాలా ముఖ్యమైన విభాగం. ముందుగా డేట్స్ గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్లు అక్టోబర్ 16, 2025న స్టార్ట్ అవుతాయి. లాస్ట్ డేట్ వచ్చేసి నవంబర్ 14, 2025. టైం ఉందిలే అని లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేయకండి. సర్వర్ బిజీ అవ్వచ్చు. సో వీలైనంత తొందరగా అప్లై చేయడం బెస్ట్. ఇక అప్లికేషన్ ఫీజు చూస్తే జనరల్, ఓబీసీ ఇంకా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వాళ్లకు 750 రూపాయలు. అదే ఎస్సీ, ఎస్టీ ఇంకా దివ్యాంగులకైతే 500 రూపాయలుగా ఫీజుని నిర్ణయించారు. ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. అప్లికేషన్లు కేవలం ఆన్లైన్లో మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. అప్లై చేసుకోవడానికి కావాల్సిన అఫీషియల్ వెబ్సైట్ లింక్, అలాగే మరిన్ని రెగ్యులర్ అప్డేట్స్ కోసం మా వాట్సాప్ ఛానల్ లింక్ను కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము. తప్పకుండా జాయిన్ అవ్వండి. సరే, అప్లై చేసిన తరువాత అసలు కథ మొదలవుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో మనం స్పష్టంగా తెలుసుకుందాం. సెలక్షన్ ప్రాసెస్ చాలా పారదర్శకంగా 4 దశల్లో ఉంటుంది. ముందుగా రాత పరీక్ష, అందులో క్వాలిఫై అయితే స్కిల్ టెస్ట్, ఆ తర్వాత మెడికల్ టెస్ట్, ఫైనల్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇక్కడ ప్రతిభకే మొదటి ప్రాధాన్యత. కాబట్టి మీ స్కిల్స్ చూపించడానికి రెడీగా ఉండండి. సెలక్షన్ ప్రాసెస్ కూడా అర్థమైంది కదా. ఇప్పుడు చాలా ముఖ్యమైంది, అసలు ఈ ఉద్యోగాలకు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి, ఆ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను. కొంచెం జాగ్రత్తగా వినండి. అప్లై చేసే ప్రాసెస్ సింపుల్గానే ఉంటుంది. ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్ shar.gov.inకి వెళ్ళాలి. అక్కడ నోటిఫికేషన్ లింక్ కనుక్కొని అప్లై ఆన్లైన్ మీద క్లిక్ చేయాలి. ముందు రిజిస్టర్ చేసుకుని తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఫిల్ చేయాలి. మీ ఫోటో, సంతకం వాళ్ళు చెప్పిన సైజులో, అంటే ఫోటో 40 కేబీలోపు, సంతకం 20 కేబీలోపు ఉండేలా చూసుకొని అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఫీజు పే చేసి ఫైనల్గా అప్లికేషన్ సబ్మిట్ చేసి ఆ కన్ఫర్మేషన్ పేజ్ని ఒక ప్రింటౌట్ తీసి జాగ్రత్తగా పెట్టుకోండి. రైట్, ఇవన్నీ చూశాక మీకేమనిపిస్తుంది? ఇది కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, మీ కెరియర్ని, మీ లైఫ్ని మార్చే ఒక గొప్ప అవకాశం. మన ప్రిపరేషన్లో మన ఛానల్ ఎలా తోడుంటుందో చూద్దాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇస్రోలో పనిచేయడమంటే దేశానికే సేవ చేయడం. అది మన శ్రీహరికోట నుంచే. ఇది మనం గర్వంగా చెప్పుకునే విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. మరోసారి క్విక్గా బెనిఫిట్స్ చూద్దాం. Government job, so job security ఉంటుంది. ఫ్యూచర్లో మంచి గ్రోత్ ఉంటుంది. ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్లైనా అప్లై చేసుకోవచ్చు. సూపర్ శాలరీ, అలవెన్సులుంటాయి. ఇంకా పీఎఫ్, ఈఎస్ఐ లాంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. ఇంతకంటే ఇంకేం కావాలి? మరి ఈ ఉద్యోగాలకు మీలో ఎవరు అర్హులు? మీ క్వాలిఫికేషన్కి ఏ పోస్ట్ సెట్ అవుతుంది? మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏ సందేహమున్నా సంకోచించకుండా కింద కామెంట్స్లో అడగండి. ప్రతి ఒక్క కామెంట్కి నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.
ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్, ఇంకా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్ లింక్ రెండూ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. తప్పకుండా చెక్ చేయండి.
ఫైనల్గా ఒక ముఖ్యమైన విషయం. ఇస్రో జాబ్ కొట్టాలనేది మీ లక్ష్యమైతే మీ ప్రిపరేషన్కి హెల్ప్ చేయడానికి ఈ రోజు నుంచే మన Brainy Telugu ఛానల్లో ప్రతిరోజు ఒక కాన్సెప్ట్ వీడియో అప్లోడ్ చేయబోతున్నాం. ఫస్ట్ అటెంప్ట్లోనే ఇస్రోని క్లియర్ చేయాలనే కసితో ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విశ్లేషణ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో చెప్పండి.
Brainy Telugu మీ ఇస్రో విజయంలో ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. తదుపరి వివరణతో మళ్లీ కలుద్దాం. All the best!